ముందుగా అందరికీ నమస్కారం. Siri Homely Food నుంచి ఈరోజు మనం కొత్త రెసిపీతో అయితే వచ్చాము. అదే మెంతికూర పప్పు. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇక్కడ ఒక చిన్న కుక్కర్ తీసుకోవాలి. అలాగే వన్ గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. వాష్ చేసి 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి చాప్ చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటోస్ కూడా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ 1 టీ స్పూన్ పసుపు, మనం చాప్ చేసుకున్నాం కదా ఇందాక పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ టమాటోస్ కూడా చాప్ చేసి పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్ వేయాలి. వేసిన తర్వాత తెల్లగడ్డ కూడా వేయాలి. అలాగే చింతపండు, ఇవన్నీ వేసి మనము ఒకసారి కలిపేసి ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక కట్ట మెంతాకు తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడుక్కొని అలాగే ఒక హాఫ్ చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మెంతాకుని ఇక్కడ నేను వేసాను కదా, సో అలా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర చూపించాను కదా, అది వేయడం వల్ల మనకు పప్పు అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలాగా ఇప్పుడు కొత్తిమీర వేసాను. నెక్స్ట్ వచ్చి 1 టీ స్పూన్ కల్లుప్పు అనేది అయితే నేను వేస్తున్నాను. సో అది నార్మల్ సాల్ట్ అయినా మీరు వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇక్కడ వేస్తున్నాను కదా, నెక్స్ట్ 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల పప్పు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే పొంగిపోకోకుండా కూడా ఉంటుంది. ఇక్కడ లిడ్ అయితే పెట్టేస్తున్నాను. కంప్లీట్గా 3 విజిల్స్ అయితే మనం పెట్టుకోవాలి. ఇలాగ ఓపెన్ చేసి చూస్తే మనకు పప్పు అనేది రెడీ అయిపోతుంది. అలాగే ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చి శనగపప్పు, తెల్లగడ్డ, ఎండుమిర్చి అవి వేసి ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని ఈ పప్పులో తాలింపులో వేసుకోవాలి. నెక్స్ట్ అంతా కలిపేసి ఒక బౌల్లో తీసుకోవాలి. నెక్స్ట్ ఇది పప్పు. ఈ పప్పు రాగి సంగటి, అలాగే అన్నం, చపాతీలేకి చాలా బాగుంటుంది. అలాగే మన Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.